అన్నీ నా ఫంక్షన్ ఫొటోస్, నా ఫంక్షన్ ఫొటోస్ ఇవన్నీ.
మరి నువ్వు లేడు.
ఇదంతా నేనే.
గ్రీన్ శారీ కట్టుకున్నాడు ఎవరు?
ఇది నేను.
నువ్వు గ్రీన్ శారీ కట్టుకుంది.
ఇది నేను.
మరి ఇది?
నేనే.
మరి ఇది?
గట్లనే ఉన్నా చిన్నప్పుడు నేనే.
మరి ఇది?
నేను చెప్పు, మమ్మీ ఎక్కడుంది ఇలా? పర్వాలేదు, అవన్నీ గుర్తుపడుతున్నావు. ఎక్కడుంది గిల్లా?
మంచిగా గుర్తుపెట్టింది.
ఎవరు అదెవరు? అదెవరు
నాకు తెలీదు.
చెప్పు.
నాకు
నీకు తెలుసా?
నువ్వు అది ఎవరో చెప్పినావు అనుకో, నువ్వేం అడుగుతుంది కొనిస్తే ఇప్పుడు నేను.
ఇది కృష్ణ.
సరేనా?
గీలు గీలు ఎక్కడ చూసినట్టుంది వాళ్ళిద్దరిని.
చూడలే నేను వాళ్ళని.
గీ ముఖం చూడు, చూస్తావు.
ఎక్కడ చూడలే వాళ్ళిద్దరిని? చూడలే. మమ్మీ, చందు తాతయ్య.
మమ్మీ ఇంకోటి చూడు.
ఇవన్నీ మా చిన్నప్పటి అవన్నీ. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇవే గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తుండే. న్యూ ఇయర్ వచ్చిందంటే గ్రీటింగ్ కార్డ్స్ ఇస్తుండే. ఇవే గ్రీటింగ్ కార్డ్స్.
ఇగో వీళ్ళ.
ఇగో మేము చిన్నగా ఉన్నప్పుడు సంక్రాంతి వచ్చిందన్న, న్యూ ఇయర్ వచ్చిందన్న ఇట్లాంటి ముగ్గులు వేస్తుండే. ముగ్గులన్నీ పేపర్లకు వెళ్ళి పేపర్ కట్ చేసుకొని వచ్చి ప్రాక్టీస్ చేసి మార్నింగ్ లేచి ముగ్గులు వేస్తుండే.
పవన్ కళ్యాణ్ ఒకటి.
ఇది ఇవి
ముగ్గులు అవన్నీ ముగ్గులే ముగ్గులు. మమ్మీ
ఇక్కడ వెనకాల
డ్రా చేసిన డ్రాయింగ్.
ఇదేంది?
మేము ఏదో
ఏంటి చిన్న?
చిన్నప్పుడు నీ బ్యాగ్ నీదేనా?
నాదే ఆ బ్యాగు. నేను ఆ బ్యాగు నింత 3 ఇయర్స్ వాడిన. మీకు ఇయర్కి 3 బ్యాగ్స్ అవుతున్నాయి మీకు.
అక్కడ రోజు చిన్న కట్టుకుంటుంది, చిన్న కొట్టి వస్తుంది ఇంటికి, చిన్న కట్టుకుంటా వస్తుంది ఇంటికి అక్క.
మనకు నువ్వు అరే ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు నీకు పెట్టినా పడుతుంది, అది
ఇది నా డిసెక్షన్ బాక్స్.
పెద్దగా ఉంటుంది నీకు.
తొంటడోయ్.
హాయ్.
ఈ Dissection box.
ఇది పెద్దగా ఉంటుంది.
అబ్బా ప్లీజ్.
ఎలా పెట్టాలి? ఇగో
మమ్మీ
ఇవన్నా దీంట్లో ఒక బ్రష్ ఉంటుంది. ఇదిగో బ్రష్.
బ్లెస్.
ఇగో ఇలా పెట్టాలి తీసి.
పెన్స్ ఉంటాయి దీంట్లో, చాలా ఉంటాయి. అవన్నీ మీకు తెలియదు. కాక్రోచ్ని డిసెక్షన్ చేసిన, కాక్రోచ్ కానీ ప్రాన్స్ కానీ ఇంకేమి చాలానే చేసిన, వామ్స్ కానీ అన్ని డిసెక్షన్ చేసిన దీంతో.
ఎట్లా అంటదా?
Dissection box.
Box ఇంకా చాలా చూపి.
ఇంత ఇక చాలు, ఇక చూపించిన కాడికి.
ప్లీజ్.
మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తా.
అబ్బా ప్లీజ్.
చాలు ఇంత.